సింధు జలాల మీద డ్యాములు నిర్మించినా లేదా న్యూఢిల్లీ మా అస్తిత్వానికి ముప్పు ఏర్పాటు చేసినా సరే డ్యాముల్ని కూల్చేస్తాం, అలాగే భారతదేశంతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేసేస్తాం అణుబాంబులతో అని పిచ్చి ప్రేలాపనలు చేసినటువంటి పాకిస్తాన్ నాయకులు లేదా ఆసిఫ్ మునీర్ లాంటి వాడికైతే ఇప్పుడు భారత్ గట్టిగా సమాధానం చెప్పింది. అప్పుడే భారత్ గట్టిగా ఇచ్చేసింది. అయితే ఈసారి ఎంఈఏ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే పాకిస్తాన్కి గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. ఒకవేళ పాకిస్తాన్ చెప్పినట్లుగా భారతదేశంపై డ్యాములు కూల్చడమే కాదు, సింధు నది జలాలపై ఏ చిన్న దాడి చేసినా సరే ఈసారి భారత్ ఉపేక్షించేది లేదు. డీజీఎంఏలో ఒకవేళ బ్రీఫింగ్ ఇచ్చినా సరే, మొర పెట్టుకున్నా సరే ఆగేదైతే లేదు. పాకిస్తాన్ అనవసరంగా ఎక్కడెక్కడో ఎవరెవరినో చూసి వాపుని బలుపు అనుకుంటుంది, కానీ అది నిజానికి వాపే. ఏదో ఒకరోజు ఆ వాపు తగ్గుతుంది, ఆ తర్వాత భారతదేశం దెబ్బ ఏంటో చూస్తుంది అంటూ రణధీర్ జైస్వాల్ గారు అయితే గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు ఒకవైపు చైనా, ఒకవైపు అమెరికా, ఈ రెండు కూడా సపోర్ట్ చేస్తున్నాయి కదా. ఇప్పుడు అమెరికా సపోర్టుతో రెచ్చిపోతుంది, దాన్నే ఆ వాపుని బలుపు అనుకుంటుంది.